జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 94వ పద్యము భావము. దశావతారాల్లో మూడవ అవతారము వరాహావతారము. శ్రీరామ, అంతులేని ఆశల కొండను నా మనసునందు రాకుండా నిత్యానందాన్ని కలిగించుమా. దారుని చాప జుట్టిన విధంబునగైగొని హేమనేతుడవ్వారదిలోన దాగినను వాని వధించి వరాహమూర్తివై దారుని దొంటికై వడిని దక్షిణ శృంగనం ధరించి విస్తారము నర్చితీవే కదా దాశరథి కరుణాభయోనిధి. ఓ దశరథ రామ, పూర్వము హిరణ్యాక్షుడను రాక్షసుడు భూమిని చాపగా చుట్టి ఎత్తుకొని పోయి సముద్రంలో దాక్కొని ఉండగా నీవు వరావతారము దాల్చి ఆ రాక్షసుని చంపితివి. భూమిని నీ కుడిపంటి కోరయందు దాల్చి రక్షించితివి. అట్లే నన్ను కూడా రక్షింపుము. జై శ్రీరామ్. ధన్యవాదములు.
సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.